ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. హాయ్ ఫ్రెండ్స్, ఇది అండమాన్లో అయితే వెలక్ పూజ అయితే జరుగుతుంది మా పీఠంలో. ఈ పూజ వచ్చేసి అయితే మాత్రం ఓన్లీ ఆడవాళ్ళే చేస్తారు, మగవాళ్ళు అయితే చేయరనమాట. అంటే స్వామి మాతలే చేయొచ్చా లేకపోతే బయట వాళ్ళు కూడా చేయొచ్చు అంటే మాత్రం ఎవరైనా చేయొచ్చు, వీళ్ళని కాకుండా ఆడవారు ఎవరైనా చేయొచ్చు అనమాట. ఈ పూజ అయితే మాత్రం ఈ పూజకు కావాల్సిన సామాన్లు ఏంటి స్వామి అంటే మాత్రం కుంది, దీపపు కుంది ఉంటుంది కదా, కుంది, విభూది, ఆరతి, అంటే మనకి పూజకు కావాల్సిన కుంకుమ, పసుపు ఇవన్నీ అన్నమాట. ఇవైతే పక్కాగా అవసరం. ఇవైతే మీరు కొనుక్కోవాలంటే మాత్రం మీరైతే కొనుక్కోవాల్సిన పని ఉండదు. ఇదైతే మాత్రం స్వామిలే ఇస్తారు మందిర్లోనే. స్వామి అప్పటికప్పుడు ఇస్తారా లేకపోతే ముందుగా తీసుకోవాలంటే మాత్రం టికెట్ అనేది అయితే ముందుగా తీసుకోవాలి. ఈ టికెట్ అనేది అయితే మాత్రం గురుస్వామి ముందుగానే చెప్పేస్తారనమాట. ఒక 5-6 రోజుల ముందే చెప్పేస్తారు, వెలక్ పూజ పలానా డేట్ని పలానా తారీఖున అవుతుంది, ఎవరికైనా కావాల్సితే టికెట్ తీసుకోని అని చెప్తారనమాట. ఈ టికెట్ వచ్చేసి అయితే మాత్రం 500 ముందుగానే తీసుకోవాలి ఎవరైనా సరే. స్వామి మా స్వామి మాలేయలేదు మేము చేయొచ్చు అంటే మాత్రం ఎవరైనా వీళ్ళు కాకుండా ఎవరైనా ఆడవారు అయితే చాలు అనమాట. స్వామి ఈ పూజ ఎందుకు చేయాలంటే మాత్రం చాలా మంది అయితే మాత్రం స్వామి మాకు పిల్లలు పుట్టలేదు, లేకపోతే మా ఆయన బాగా చూడట్లేదు ఇలా అని చేస్తారనమాట. అంటే మా నాన్నని బాగా, మన అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి, లేదా మాకు పెళ్ళి అయిపోయింది మా ఆయన మమ్మల్ని బాగా చూసుకోవాలి ఎలా అనమాట. ఈ తల్లి అయితే చాలా మంచి తల్లి అనమాట. ఇక్కడ మనకి విజయవాడ ఎలాగనమాట అమ్మవారు ఇక్కడ అండమాన్కి మారియం తల్లి. ఆ తల్లి పూజ ఈరోజు జరుగుతుంది. ఆ తల్లి పూజతో పాటు అయ్యప్ప స్వామి పూజ కూడా చేస్తారు. ఈ ద్వీపపు కుందు ఉంది కదా, ఈ కుందులో మొత్తం స్వామి చెప్తారు, గురుస్వామి పూజ అనేది ఎలా చేయాలి, ముందు ఏడు చేయాలి, తర్వాత ఏడు చేయాలి, మొత్తం మాతలు అందరికీ చెప్తారు. దాన్ని అయితే మీరైతే ఫాలో అయిపోవాలి. కాకపోతే గురుస్వామి అనేది అయితే మాత్రం హిందీలో అయితే చెప్పరు, తమిళ్లో చెప్తారు. చాలామంది మన తెలుగు వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. కాకపోతే చాలామంది తెలుగు వాళ్ళు కూడా తమిళ వాళ్ళు అయితే ఉన్నారనమాట. అంటే వాళ్ళకి కూడా తమిళ అయితే వచ్చనమాట చాలా మందికి. వాళ్ళని చూసి అయితే మీరైతే ఈ పూజ అయితే చేయొచ్చు. A to Z మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు గురుస్వామి చెప్తారు. ఓన్లీ మీరు కూర్చొని పూజ చేస్తూనే ఉండాలి, లెగడం అనేది అయితే ఉండదు. ఓన్లీ మీరు పూజ అయ్యాకే లెగమంటారు అనమాట. అంటే మధ్యలో ఒకసారి లేమంటారు, మళ్ళీ ఇంకోసారి కూడా లెగమంటారు. అంతేకాకుండా ఈరోజు ఇక్కడ మాకు అన్నదానం కూడా ఉంది. మొత్తం ఈరోజు స్వామిలే చూసుకుంటారు ఏదైనా సరే. ఎవరైతే ఇప్పుడు పూజకి అయితే వచ్చారో ఆ మాతలందరికీ ముందుగా అయితే మాత్రం ఒక పులిహార ప్యాకెట్ ఇంకా ఒక ప్రసాదం అయితే ఇచ్చేస్తారనమాట. ఈ ప్రసాదం ఏంటి స్వామి అంటే మాత్రం హల్వా అంటాం కదా, హల్వా అయితే ఇస్తారు. ఓన్లీ ఇప్పుడైతే మాత్రం కూర్చున్న మాతలకి పూజకి ఎవరెవరు వచ్చో వాళ్ళకి మాత్రం ఇస్తారు. తర్వాత అయితే మాత్రం అందరికీ ఉంటుంది అనమాట అన్నదానం. మొత్తం ఎంతమంది స్వామిలు మాతలు మొత్తం అందరికి కలిపి అన్నదానం అయితే ఉంటుంది. స్వామి ప్రతి సంవత్సరం చేస్తారా లేదా ఈ ఒక్క సంవత్సరం చేస్తారంటే మాత్రం ప్రతి సంవత్సరం ఎన్నిసార్లు మాలేస్తే అన్ని ప్రతి సంవత్సరం చేస్తారు స్వామి. అన్ని మందిర్లో చేస్తారు లేదా మీ మందిర్లో చేస్తారంటే మాత్రం ఓన్లీ మా మందిర్లో చేస్తారని చెప్పను, కొన్ని మందిర్లోనే చేస్తారు. ఎవరికైతే వీలవుతుందో వాళ్ళ మందిర్లో అయితే చేస్తారు. కానీ మా మందిర్లో మాత్రం ప్రతి సంవత్సరం చేస్తారు. స్వామి మందిర్ ఎక్కడ ఉందంటే మాత్రం సౌత్ పాయింట్ అనమాట. ఇక్కడికి వస్తే మీకు కూడా తెలిసిపోద్ది. అండమాన్ వస్తే ఇరుకం మారియమ్మ మందిర్ అంటే చాలు, చాలా మందికే తెలుసు ఈ మందిర్ అయితే మాత్రం. మందిర్ పేరు ఇంకోసారి చెప్తాను చూడండి స్వామి, ఇరుకుముడి మారియమ్మ మందిర్ సౌత్ పాయింట్ అనమాట.
సుబ్రహ్మణ్య గురుస్వామి అంటే చాలు అందరికీ తెలుసు. అండమాన్లో సుబ్రహ్మణ్య గురుస్వామి అని చెప్తే చాలు ఎక్కడ ఉంది ఏంటనేది అయితే మొత్తం అందరు ఎవరిని అడిగినా చెప్తారు. గురుస్వామి పేరు మాత్రం సుబ్రహ్మణ్య గురుస్వామి. చూస్తాను రా, పూజ అనేది అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరం చాలా ఘనంగా అయితే చేస్తారు. మీరు కూడా అండమాన్ వస్తే మాత్రం 90% మీరు మాల వేయకపోయినా సరే ఈ పూజ చేయడానికి అయితే మాత్రం చూడండి. ఈ పూజ అనేది అయితే చాలా మంచి పూజ అనమాట. చాలా అంటే చాలా బాగుంటది పూజ అయితే మాత్రం. అండమాన్లో మాల వేయాలనుకునే వారు మాత్రం ఈ మూడు పూజలు అయితే చేయాలి. ఫస్ట్ అయితే లక్షర్జన పూజ, తర్వాత ఇప్పుడు జరుగుతున్న వెలక్ పూజ, తర్వాత అయితే మాత్రం కన్ను పూజ అయితే ఉంటది. చాలా బాగుంటాయి ఈ మూడు పూజలు అయితే మాత్రం. స్వామివారికి అయితే పూలాభిషేకం అయితే అవుతుంది. ఒకసారి మీకు కూడా శరణకోసం వినిపిస్తాను, వినండి స్వామి. స్వామి అన్ని చెప్పారు, బాగానే ఉంది. పూజ అనేది అయితే మార్నింగ్ స్టార్ట్ అవుతుందా లేకపోతే ఈవినింగ్ జరుగుతుందా అంటే మాత్రం పూజ అనేది అయితే మాత్రం సాయంత్రం 3 గంటలకైతే స్టార్ట్ అవుతుంది బరాబర్గా. నైట్ అయితే మాత్రం 7:30 8 అయితే మాత్రం అవుతుంది. ఒకసారి ఇక్కడ బీడు చూస్తాను రా. నేను ఫస్ట్లో చూపించినప్పుడు అయితే మాత్రం ఇక్కడ ఎవ్వరు లేరు, పెట్ట మనిషి కూడా లేరు. కానీ ఇప్పుడు చూడండి స్వామిలు, మాతలు, బయట స్వామిలు చాలా మంది అయితే వచ్చారు. చాలా అంటే చాలా బీడిగా అయితే అయిపోయింది. ఈ స్వామిలు అందరూ మా పీఠం స్వామిలే. ఒకసారి మీద నుంచి చూడండి ఎంతమంది ఉన్నారో. ఫస్ట్లో అయితే మాత్రం ఇక్కడ ఎవ్వరు లేరు. చాలా అంటే చాలా బీడ్ అయితే అయిందనమాట. అంత మంచి తల్లి అనమాట ఈ తల్లి అయితే మాత్రం. అంత మంచి పూజ, చాలా మహిమగల తల్లి అనమాట. మనకి విజయవాడ దుర్గమ్మ ఎలాగ ఇక్కడ అండమాన్లో మారియమ్మ అలాగనమాట. ఒకవేళ మీరు అండమాన్ వచ్చినా సరే మీరు కూడా పక్కాగా ఒట్టేసి చెప్తాను, మీరు కూడా మారియమ్మ మందిరికి అయితే పక్కాగా వెళ్తారు. అంత మహిమగల తల్లి ఆ తల్లి అయితే మాత్రం. అంతేకాదంటే ఇప్పుడైతే మాత్రం అన్నదానం కూడా స్టార్ట్ అయిపోయింది. చూస్తాను రా, హల్వా ఇంకైతే పులిహార అయితే వేస్తాను. పులిహారతో పాటు పచ్చడి అయితే మాత్రం పక్కాగా పెడతారు అండమాన్లో అయితే మాత్రం. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మరి అండమాన్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్వామి శరణమయ్యప్ప.